ఈ బిజినెస్ వల్ల 10 మందికి మేము సహాయపడుతున్నాం. దాంతోపాటు మేము కూడా ఈ క్లస్టర్లో బల్క్గా ఆర్డర్లు తీసుకొని మేము కూడా సప్లై చేస్తూ జీవనం ముందుకు వెళ్తాం. చాలా ఆనందంగా ఉంది మాకు.
రైతులు తమ పండించినటువంటి పంటని ఏ విధమైనటువంటి దళారు దగ్గర వెళ్లకుండా డైరెక్ట్గా మా స్పైసెస్ క్లస్టర్ దగ్గరకు తీసుకొచ్చి వాళ్ళ యొక్క పంటని ఇక్కడే అమ్ముకోవడం జరుగుతుంది.
మచిలీపట్నం అది కలంకారీ, ఇది కలంకారీ. అది ఏం చేస్తారంటే అది ఓన్లీ బ్లాక్ ప్రింటింగ్. ఇది అనేది మొత్తం కలంతోనే చేయాలా, ఒక్కరే కూర్చోవాలా, చేయాలా.
ఆంధ్రప్రదేశ్ కేంద్రం సహకారంతో అంచెలంచెలుగా ఎదుగుతున్న రాష్ట్రం. దక్షిణ ద్వీపకల్ప ప్రాంతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోని 7వ అతిపెద్ద రాష్ట్రం. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఎన్నో శిలాజ నిక్షేపాలకు, ఖనిజ సంపదలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ఉన్న విలువైన ఖనిజ సంపద రాష్ట్రాన్ని రత్నగర్భ అని పిలిచేలా చేస్తుంది. సహజ సిద్ధమైన వనరులే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సాంస్కృతిక వారసత్వానికి కూడా ప్రసిద్ధి చెందింది. భారత త్రివర్ణ పతాకం రూపకర్తగా ఘనత వహించిన పింగళి వెంకయ్య ఆంధ్రప్రదేశ్లోనే జన్మించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనుకూలమైన పారిశ్రామిక వాతావరణం స్వదేశీ మరియు విదేశీ పెట్టుబడిదారులను ఆకర్షించడమే లక్ష్యంగా పెట్టుకుంది. అందుకోసం ప్రభుత్వం నాణ్యమైన మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తోంది. ఉత్పాదకతను పెంచడానికి ఇండస్ట్రియల్ క్లస్టర్స్ ప్రాముఖ్యత మరియు ప్రయోజనాలను ప్రభుత్వం గుర్తించి అనేక పారిశ్రామిక సమూహాలను ఏర్పాటు చేసింది. ఎలక్ట్రానిక్స్ సిస్టమ్ డిజైన్ మరియు తయారీ రంగంలో భారతదేశాన్ని స్వావలంబన దిశగా మార్చడం మరియు గ్లోబల్ మార్కెట్లో ఉనికిని చాటడం కోసం కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా కేంద్రం అనేక రకాలుగా సహాయం చేసింది. అందులో భాగంగా శ్రీకాళహస్తి డివిజన్లోని రేణిగుంట, ఏర్పేడు మండలాలలో వివిధ ఎలక్ట్రానిక్ తయారీ పరిశ్రమలను స్థాపించింది. ఈ క్లస్టర్ సెమీ కండక్టర్ల తయారీకి ప్రత్యేక ప్రాధాన్యతను ఇస్తుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లాలోని కృష్ణపట్నం ఓడరేవు ప్రాంతం పవర్ క్లస్టర్ గా రూపుదిద్దుకుంది. కృష్ణపట్నం ఓడరేవు చుట్టుపక్కల ప్రభుత్వ మరియు ప్రైవేట్ విద్యుత్ సంస్థలు అనేకం ఉన్నాయి. అందువల్ల ఈ ప్రాంతం పవర్ క్లస్టర్ గా అభివృద్ధి చెందింది. ఈ పవర్ ప్లాంట్లు బొగ్గు ఆధారిత విద్యుత్ను ఉత్పత్తి చేస్తాయి. సుమారు 14,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. కడప జిల్లా పులివెందులలో అరటి రైతులకు ప్రయోజనం చేకూర్చడం కోసం 4,82,00,000 రూపాయలతో అరటి క్లస్టర్ ప్రాజెక్టు ఏర్పాటు చేయబడింది. కడప, అనంతపురం జిల్లాల్లో అరటిని విస్తారంగా సాగు చేస్తున్నారు. పులివెందులలో సాగు చేసే అరటి రకాలకు దేశ విదేశీ మార్కెట్లలో డిమాండ్ ఉంది. Andhra Pradesh food processing society MSME మంత్రిత్వ శాఖ యొక్క స్ఫూర్తి కింద Pulivendula banana processing cluster project ఏర్పాటు చేశారు. అరటి మొక్కలోని ప్రతి భాగాన్ని వాణిజ్యీకరణ కోసం ఉపయోగించడం, తద్వారా రైతుల ఆదాయాన్ని పెంచడమే ఈ ప్రాజెక్టు యొక్క ప్రధాన లక్ష్యం. ఈ క్లస్టర్ నుండి వచ్చే విలువైన ఉత్పత్తులలో అరటి పండు పొడి, అరటి కాండం జ్యూస్, అరటి నార కప్పులు, అరటి ఫైబర్ మరియు తేనెలో ముంచిన అరటిపండు ముక్కలు లభిస్తాయి. పులివెందుల ఔత్సాహిక రైతులు అరటి పంటల సాగులో టిష్యూ కల్చర్, డ్రిప్ ఇరిగేషన్ వంటి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అవలంబిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మరో ముఖ్యమైన క్లస్టర్ బంగారు ఆభరణాల క్లస్టర్. స్వర్ణకారులు చేతితో తయారు చేసిన బంగారు ఆభరణాల క్లస్టర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలోని మంగళగిరిలో నెలకొల్పారు. ఈ క్లస్టర్లో బిఐఎస్ ద్వారా ఆమోదించబడిన హాల్ మార్కింగ్ సెంటర్ ఉంది. సుమారు 1100 మంది స్వర్ణకారులు ఇక్కడ పనిచేస్తున్నారు. చేతివృత్తి స్వర్ణకారులకు ఉపాధి కల్పించడం, వారి నైపుణ్యాలను సరైన దిశలో ఉపయోగించడమే ఈ క్లస్టర్ ముఖ్య ఉద్దేశం. యంత్రాలతో కాకుండా పూర్తిగా చేతితో తయారు చేసిన నగలకు పెరుగుతున్న ప్రజాదరణతో స్వర్ణ కళాకారులు గొలుసులు, ఉంగరాలు, బ్రాస్లెట్లు, నెక్లెస్లు మొదలైన వాటిని తయారు చేస్తున్నారు.
ఎంఎస్ఎంఈ స్ఫూర్తి స్కీమ్ కింద మంగళగిరికి క్లస్టర్ రావడం జరిగింది. ఇది మాకు 4,25,00,000 గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి క్లస్టర్స్ ఇవ్వడం వల్ల అనేక మందికి ఉపాధి కల్పించడం, మరి ఈ క్లస్టర్లో కనీసం ఒక 50 మంది 50 కుటుంబాలు జీవిస్తున్నాయంటే అది చాలా ఆనందంగాను గర్వంగా కూడా చెప్పుకోదగిన విషయం. ఇది కేవలం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాకు ఈ స్కీమ్ రావడం వల్ల దిగువ తరగతిన జీవిస్తున్న వారికి మేము కూడా ఈ వృత్తిని కల్పించడం, వారికి దీని మీద వచ్చే మజూరీతో నిజంగా మంచి బెనిఫిట్ జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేయబడి ఆసియాలోనే అతిపెద్ద దుస్తులు మరియు వస్త్ర తయారీ పార్కులలో ఒకటిగా పేరుగాంచింది Brandix India apparel city. Visakhapatnam నగరంలో 1000 ఎకరాల ప్రపంచ స్థాయి సౌకర్యాలతో ఇది కొనసాగుతుంది. పర్యావరణ సుస్థిరత పట్ల బలమైన నిబద్ధతతో బిఐఏసి స్థిరమైన భవిష్యత్తు కోసం దోహదపడుతోంది. బిఐఏసి అనేది zero land fill apparel park. ఈ అపెరల్ సిటీలో వ్యర్థాలను నివారించే solar sludge drying process unit ను ఏర్పాటు చేశారు. ఈ యూనిట్ ఏర్పాటు చేసిన రాష్ట్రంలోని మొట్టమొదటి పరిశ్రమ ఇదే. అలాగే పార్క్ వార్షిక నీటి వినియోగంలో 30% నిలకడగా ఉండేలా పార్క్ వర్షపు నీటిని సేకరిస్తోంది. క్లీన్ ఎనర్జీలో నిరంతరం పెట్టుబడులు మరియు పవర్ ఆప్టిమైజేషన్ కోసం ప్రయత్నాలలో పార్క్ 2030 నాటికి నికర జీరో కార్బన్ ఉద్గారాలను సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. బాహ్య ప్రభావంతో సంబంధం లేకుండా ప్రతి దశలోనూ నాణ్యతను నిర్ధారించి పర్యావరణ సుస్థిరతతో కూడిన ఉత్పత్తిని అందిస్తుంది. Harvesting pond, solar power supply, ultra modern water treatment plant మరియు పారిశ్రామిక వ్యర్థ జలాలను శుద్ధి చేయడానికి శుద్ధి కర్మాగారంతో 100% పర్యావరణ పరిరక్షణకు పట్టం కడుతూ ఆసియాలోనే పేరుగాంచిన అపరెల్ పార్క్ గా బ్రాండిక్స్ ఇండియా నిలిచింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలంకారీ క్లస్టర్ పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోంది. భారతీయ చేనేత పరిశ్రమ చాలా పురాతనమైనది. ఇది దేశంలో ఉన్న తొలి రంగాలలో ఒకటి. ఇది దేశ ఆర్థిక వ్యవస్థలో కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అయితే ఈ రంగానికి సంబంధించిన అనేక సమస్యలు పారిశ్రామిక వృద్ధికి అడ్డంకిని సృష్టిస్తున్నాయి. చేనేత కార్మికుల సంఖ్య కూడా బాగా తగ్గిపోతోంది. అలానే తక్కువ వేతనాలు, కఠినమైన పని పరిస్థితుల కారణంగా యువతరం చేనేత వృత్తిని స్వీకరించడం లేదు. హ్యాండ్మేడ్ మెటీరియల్స్ కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఇవి గొప్ప విలువను కలిగి ఉంటాయి. ఈ క్రమంలోనే చేనేతను పునరుద్ధరించడానికి, అందులో భాగంగా కలంకారీ కళ పునరుజ్జీవనానికి శ్రీకారం చుట్టింది కేంద్రం. కలంకారీ క్లస్టర్స్ ను శ్రీకాళహస్తి మరియు మచిలీపట్నంలలో ఏర్పాటు చేసింది. యువతకు కలంకారీలో శిక్షణ ఇవ్వడంతో పాటు కాళహస్తి చుట్టుపక్కల గ్రామాలలో ఎంతో మంది మహిళలకు ఉపాధి కూడా అందిస్తోంది. శ్రీకృష్ణదేవరాయ కాలం నాటి నుండి అందుబాటులో ఉన్న కళ కలంకారీ కళ. కలం అంటే పెన్ను, కారీ అంటే పని అని అర్థం. కలంతో చేసే పని కాబట్టే దీనిని కలంకారీ అని అంటారు.
కలంకారీ ఎందుకు పాపులర్ అయిందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మొత్తం నేచురల్ బేస్తోనే చేస్తారు. మనకి స్కెచింగ్ ఏదైనా కానీ A to Z free hand డ్రాయింగే ఉంటుంది, నేచురల్ కలర్సే ఉంటుంది. వరల్డ్లో ఎక్కడా కూడా చేయరు, ఓన్లీ శ్రీకాళహస్తిలోనే చేస్తారు. శ్రీకాళహస్తిలో ఎందుకు చేస్తారంటే ఇక్కడ స్వర్ణముఖి నది ఉంది, దీనికి ఎప్పుడు సంవత్సరం పొడవునా నీళ్లు ఉండాలన్నమాట. ఈ నీళ్లు ఉండడం వల్ల గవర్నమెంట్ సర్వే చేసి ఎక్కడ సెట్ అవుతుందో చూసి శ్రీకాళహస్తిలో పెట్టడం జరిగింది. రెండో థింగ్ ఎందుకు ఫేమస్ అయిందంటే కాళహస్తిలో తప్ప ఎక్కడా దొరకదు ఇది. వేరే వేరే ఐటమ్స్ అన్నా ఎక్కడైనా దొరుకుతాయి, కానీ శ్రీకాళహస్తి కలంకారీ మాత్రం ఎక్కడా దొరకదు. రెండవది దీంతో వాడే టెక్నిక్స్ అంతా ప్రకృతికి హాని కలిగించే రసాయనాలు అవన్నీ ఏమి ఉండదు, అంతా న్యాచురల్గానే ఉంటుంది అనమాట.
ఇదే తరహాలో భారత ప్రభుత్వం స్మృతి పథకం కింద రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలలో వివిధ రకాల స్పైస్ క్లస్టర్లను ఏర్పాటు చేసింది. అందులో ఫిరంగిపురం స్పైస్ క్లస్టర్ ఒకటి. భారత ప్రభుత్వం సూక్ష్మ, చిన్న మరియు మధ్యతరహా సంస్థలు మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో సాంప్రదాయ పరిశ్రమల పునరుత్పత్తి నిధి పథకం క్రింద ఫిరంగిపురం స్పైస్ క్లస్టర్ను ఏర్పాటు చేసింది.
ఆంధ్రప్రదేశ్లో మిర్చి ఎక్కువగా పండే జిల్లా గుంటూరు జిల్లా. ఈ మిరపకాయలకి ఇండియా వైడ్గా మంచి డిమాండ్ ఉంది. మేము ఈ క్లస్టర్ పెట్టడం వల్ల రైతులు తమ యొక్క పండించిన పంటనే మార్కెట్ రేట్ కంటే ₹1 అదనంగానే వాళ్ళ దగ్గర కొంటాము. వాళ్ళకి ఏ విధమైనటువంటి కమిషన్ కూడా వాళ్ళ దగ్గర తీసుకోము. దానివల్ల రైతులు ఇక్కడ చాలా లాభం పొందుతున్నారు.
కృష్ణా గోదావరి డీప్ వాటర్ బ్లాక్ లో కొత్త ముడి చమురును కనుగొన్న తర్వాత ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ తీరానికి 30 కిలోమీటర్ల దూరంలో రాష్ట్ర యాజమాన్యంలోని ఓఎన్జీసీ కంపెనీ తన మొదటి చమురు ఉత్పత్తిని బంగాళాఖాతం నుండి ప్రారంభించింది. సమాజానికి లబ్ధి కలిగించే, పర్యావరణానికి మేలు చేసే సిఎస్ఆర్ కార్యకలాపాలలో భాగంగా కియా ఇండియా ద్వారా అనేక కార్యక్రమాలను ప్రారంభించింది. ఆంధ్రప్రదేశ్ జిల్లాలైన అనంతపూర్, నంద్యాల, శ్రీ సత్యసాయిలోని కియా సంస్థలో పనిచేసే కార్మికులు మరియు విద్యార్థులకి ప్రయోజనం చేకూర్చడం కోసం నిర్వహించబడుతోంది. కియా కార్ల తయారీ కర్మాగారంలో ఉద్యోగులకు సురక్షితమైన పని వాతావరణం కల్పించడానికి సేఫ్టీ ఎక్స్పీరియన్స్ ట్రైనింగ్ సెంటర్ ను ప్రారంభించింది. అంతేకాకుండా విద్యార్థులకు ఆటోమోటివ్ ఇంజనీరింగ్ లో పరిశోధనలకు దోహదం చేస్తాయని అనంతపురం, నంద్యాలలోని ప్రభుత్వ విద్యా సంస్థలకు 8 కార్లను కియా సంస్థ విరాళంగా ఇచ్చింది. కేంద్ర సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంచెలంచెలుగా ఎదుగుతోంది. ఈ సమిష్టి కృషి వల్ల ఇక్కడ పరిశ్రమల స్థాపనకు అనువైన వాతావరణం కల్పించడం సహా దేశీ పెట్టుబడులు, విదేశీ పెట్టుబడుల్ని సైతం ఆంధ్రప్రదేశ్ ఆకర్షిస్తోంది. రాష్ట్రంలో కేంద్రం సహకారంతో జరుగుతున్న పారిశ్రామిక ప్రగతి ఇటు ఆర్థిక వృద్ధికి, అటు ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు దోహదం చేస్తుంది.